అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది మంగళవారం రోజు వీడియో. మంగళవారం మనకు ధనుర్మాసం మొదటి రోజు. సోమవారం రోజు సాయంత్రము 9 గంటల కాడ తిరుమలకి వెళ్ళినామనేసేసి ప్రసాదము తిరుపతిలో ఇస్కాన్ టెంపుల్ ఉంది, అక్కడ వచ్చేసేసి వాళ్ళు డొనేషన్ ఇచ్చింటే దేవాలయానికి ఇస్కాన్ వాళ్ళకి ఇచ్చింటే వాళ్ళు వచ్చేసేసి కృష్ణయ్యను గోదాదేవి చిన్నది ఫోటో లాగా ఉంటుంది, క్యాలెండర్ లాగా ఇట్లా గోడలు అతికిస్తాం చూడండి, అది ఇచ్చినారు. సోమవారం నైట్ 9 గంటల కాడ తెచ్చిచ్చినారు నాకు ప్రసాదమున్న అది. ఉదయాన్నే ధనుర్మాసము భగవంతుని దగ్గర పెట్టేసేసి ప్రసాదం తీసుకున్నాం అనుకున్నా. నా దగ్గర అయితేనా గోదాదేవి రూపం అయితేనా ఇంతవరకు లేనే లేదు. లక్ష్మీదేవి రూపంనే గోదాదేవి తల్లి అనుకొని ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటాను. ఇంకా తిరుపావై చదువుతారు, అవన్నీ నాకైతే రావు. లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకొని లక్ష్మీదేవి మీద పాటలు ఆ విధంగా పాడుకొని గోదాదేవికి పూజ చేసుకుంటాను. ఫస్ట్ టైం ధనుర్మాసంలో మొదటి రోజు మా ఇంటికి రావడం ఎంతో సంతోషమైంది. అమ్మవారి ఫోటో పెద్దదా చిన్నదా కాదు, గోదాదేవి తల్లి ధనుర్మాసంలో మా ఇంట్లోకి వచ్చిందనేసి నేనైతే చాలా ఆనందపడినాను. మా వార్త అయితేనా ఒక 4-5 సార్లు చెప్పినాను, మన ఇంటికి గోదాదేవి శ్రీకృష్ణుడు చూడండి ఎంత బాగా వచ్చినారు అనేసి. ఇంకా ఆ ప్రసాదమే నైవేద్యంగానే పెట్టేసి అరటిపండు, తులసి దళాలు, ఈ విధంగా మన దగ్గర తులసి దళాలు ఉంటే మటుకు కంపల్సరీ ధనుర్మాసంలో పెట్టుకొని శ్రీకృష్ణ భగవానునికి పూజ చేయండి. కానీ తులసి కానీ ప్రతి పుష్పము అమ్మవారికి తాకిచ్చిన తర్వాతే స్వామివారికి పెట్టాలంట ధనుర్మాసంలో. ఆ తల్లి అలంకరించుకొని బావిలో ఆ నీళ్ళల్లో ఆ తల్లి చూసుకొని తర్వాత బుట్టలో పెట్టి ఆ బుట్టలో నుంచి పూలు తీసవే వాళ్ళ నాన్నగారు స్వామిని అలంకరించింటే ఆ పుష్పం అంటేనే ఆ స్వామికి ఇష్టం అంట ధనుర్మాసంలో. అందుకు ప్రతి పుష్పము ఏ పుష్పమైనా పెట్టేటప్పుడు శ్రీకృష్ణునికి కానీ లక్ష్మీనారాయణుడికి కానీ ఆ విధంగా అమ్మవారికి తాకిచ్చిన తర్వాతే పెట్టాల. ఈ విధంగా పూజ అంతా ఉదయాన్నే బాగా చేసేసుకున్నాను. సూర్యోదయం కానీ మనకు 6:25కు అయింది కాబట్టి బాగా తృప్తిగా చేసుకున్న ధనుర్మాసం మొదటి రోజు మటుకు. మరి ఇది వచ్చేసి మునగాకును కరివేపాకు జ్యూస్ చేసుకున్నాను. మునగాకు, కరివేపాకు, ఉప్పు, నీళ్ళు వేసేసి చిన్న జార్లో ఆడిచ్చేసినాను. మళ్ళీ పెద్ద జార్లోకి వచ్చేసి నిమ్మరసమును ఇది అంతా ఆడిచ్చింటాం కదా, అది వేసేసేసి ఇంకా వడగట్టుకొని తాగేసేది. మునగాకు తాగడం వల్ల మనకు చాలా మంచిది ఆరోగ్యానికి. కానీ తాగలేని వాళ్ళు మనము తాలింపు చేసుకుంటాం, కానీ ఆరోగ్యానికి మంచిది. కొంచెం కష్టపడి తాగినామంటే మనకు ఆరోగ్యముగా ఉంటాం మనము. ఈ విధంగా చేసుకున్నాం. మళ్ళీ టిఫిన్ వచ్చేసి జొన్న రొట్టెను చిక్కుడుకాయ చేసినాను. మరి మిరియాల రసం చేద్దాం, చిక్కుడుకాయలు ఉన్నాయి ఇంకా కొంచెము, జొన్న రొట్టెలోకి చేసింది మిరియాల రసం చేద్దామనేసి చింతపండు నానేసినాను. ఇంకా వంట అయిపోతానే స్టవ్ అంతా శుభ్రం చేయాల, ఇంక కిచెన్లో పని అంతా చేసేసుకోవాలా. మరి వచ్చేసేసి సాయంత్రం వచ్చేసి నాకు పుట్టినరోజు రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో అద్దెకున్నారు అమ్మాయి అని చెప్పాల, వాళ్ళు చింతకాయలు తెచ్చింటే ఆ చింతకాయలు ఇచ్చినారు. దాన్ని కానీ పచ్చడి చేసుకున్నాను. ఆ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో, బాగా పులుపు ఇష్టపడతారు చూడండి, వాళ్ళైతేనా బాగా ఇష్టంగా తింటారు. మేమైతే అంత పులుపు ఇష్టపడము, కానీ కొంచెము చింతకాయలు ఇష్టంగా ఉంటారు చూడండి, వాళ్ళైతే బాగా ఇష్టంగా తింటారు. ఫస్ట్ చింతకాయలన్నీ చిన్నగా తుంచేసుకొని శుభ్రం చేసేసుకొని స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టినాను. దాంట్లోకి ఎండుమిర్చిను మెంతులు ఆవాలు బాగా వేయించేసుకున్నాను. ఆయిల్ ఏం వేయకుండా వేయించేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలును ఒలుసుకొని పెట్టుకున్నాను. మళ్ళీ రాళ్ళుప్పు, దీనికి కావాల్సినవి ఇవే. ఫస్ట్ వచ్చేసి కొంచెం వచ్చేసేసి మెంతులు ఎండుమిర్చి ఆవాలు ఆడించుకున్నాను. తర్వాత చింతకాయలు వెల్లుల్లి రాళ్ళు ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసినాను. పోపు వచ్చేసేసి ఆయిలు ఆవాలు జీలకర్ర ఉద్దిపప్పు శనగపప్పు కరివేపాకు ఎండుమిర్చి పోపు అది వేగిన తర్వాత ఈ పేస్ట్ ఆడించుకుంటాం కదా, ఆ పేస్ట్గానే వేసేసేసి చింతకాయల పేస్ట్ వేసేసి కొంచెం పసుపు వేసేసి 2 నిమిషాలు బాగా మగ్గిచ్చేసినామంటేనా చింతకాయ పచ్చడి తయారవుతుంది. దీంతో రసం బాగుంటుంది, పప్పు బాగుంటుంది, అవన్నీ బాగుంటాయి. కానీ పచ్చడి అయితేనా ఇష్టంగా పులుపు తినాలనుకుంటారు చూడండి, వాళ్ళైతే బాగా ఇష్టపడతారు. ఈరోజు చేసుకొని రేపు తినండి, టేస్టీగా ఉంటుంది. ఇంకా పులిహోర కానీ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అనేది కొంచెం తక్కువ తింటాం, ఎందుకంటే నాకు కొంచెం ఊరగాయ టైప్ అవుతుంది కదా, పచ్చళ్ళ టైప్ అవుతుంది. అందువల్ల మా ఇంట్లో కొంచెం తక్కువ తింటాం. అవ్వ అయితేనే ఇష్టంగా తింటుంది, కానీ అవ్వ కొంచెం బీపీ ఎక్కువ ఉంది, ఈ పచ్చడి అస్సలు పెట్టకూడదు, అందువల్ల పెట్టలేదు. కొంచెం బీపీ ఎక్కువ ఉంది, డైలీ హాస్పిటల్కి పోయేస్తున్నాము. ప్రాబ్లమ్స్ అయితే ప్రతి ఇంట్లోనూ ఉంటాయి, అవన్నీ దొబ్బుకొని పోతా అంటే మనకు కానీ జరుగుతూ ఉంటుంది. మనం మరొక వీడియోలో కలుద్దాం.